హాయ్ అండి, ఇలాంటి వాటర్ బాటిల్స్ని వేస్ట్గా పడేసే ముందు ఒకసారి ఈ వీడియో చూడండి. ఒక్క వాటర్ బాటిల్తో ఎన్నో విధాలుగా యూజ్ అయ్యేలాగా చిన్న క్రాఫ్ట్ చేస్తున్నాను. వీడియో చూస్తే కనుక ఇంకెప్పుడు వాటర్ బాటిల్స్ని వేస్ట్గా పడేయరు. వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇప్పుడు ఖాళీ వాటర్ బాటిల్ని స్టిక్కర్ తీసి ఒక మార్కర్తో ఇలా డ్రా చేసుకుంటున్నాను. డ్రా చేసుకున్న విధంగా సిజర్తో కట్ చేసుకొని ఒక light blue colour shade and dark blue colour షేడ్తో నేను అప్లై చేసుకుంటున్నాను. ఇలా కంప్లీట్గా అప్లై చేసేసిన తర్వాత డ్రై అయిన తర్వాత క్రీమ్ కలర్తో నేను లీవ్స్ని స్టెమ్స్తో డ్రా చేస్తున్నాను. ఇలాంటి చిన్న చిన్న క్రాఫ్ట్స్ని ఒకటి చేసి చాలా విధాలుగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా కంప్లీట్గా ఈ లీవ్స్ కూడా డ్రై అయిన తర్వాత నేను ఆర్టిఫిషియల్ మిర్రర్స్ని ఇలా గమ్తో అక్కడక్కడ అంటించుకుంటున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా మనం వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్తో కూడా మంచి క్రాఫ్ట్ని తయారు చేసుకున్నాము. దీంట్లో మనం గరె కిచెన్లో గరిటెలు కానీ, టూత్ బ్రష్లు కానీ, కోమ్స్ కానీ, పెన్స్ కానీ, బ్రషెస్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. చాలా రకాలుగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. Thanks for watching. ఇలాంటి చాలా క్రాఫ్ట్ వీడియోస్ మన ఛానల్లోనే, ఒకసారి అవి కూడా చూడండి.